6 నెలల పాలనలో 6 గ్యారంటీలను హామీ ఇచ్చొచ్చి వీళ్ళు. 6 గ్యారంటీలు పక్కన పెట్టండి, వీళ్ళు చేసేది ఏంది? డైవర్షన్, మేడిగడ్డ అని అంటారు, మళ్ళా డైవర్షన్, ఫోన్ ట్యాపింగ్, ఇసుక స్కామ్ నడుస్తున్నది, ఇసుక మాఫియా నడుస్తున్నది. నేరుగా మంత్రి గారి నియోజకవర్గంలో లారీలు పోలీస్ స్టేషన్ సీజ్ అయిన లారీలు పోలీస్ స్టేషన్ నుంచి గాయబైతాయి. ఇప్పటి వరకు దాని మీద ఏం లేదు, విచారణ లేదు, అరెస్టు లేదు. ఆ తర్వాత బియ్యం స్కామ్, అధికారులే పోతున్నారు, రేడ్లు చేస్తున్నారు, చాలా స్పష్టంగా అర్థమైపోయింది వేల కోట్లు ఎవరు మింగిండ్రు. కానీ మళ్ళా డైవర్షన్, దాని మీద ఎత్తితే కేసులు. ఆర్టీసీ లోగోను వాళ్ళే రిలీజ్ చేస్తారు, మీడియాలో వస్తుంది, దాన్ని ఎందుకు ఇట్లా మార్చిండ్రు అని ప్రశ్నించే వాళ్ళ మీద కేసు. కరెంటు కోతల విషయం మీద కేసీఆర్ గారు మాట్లాడతారు, యూనివర్సిటీలలో అందరు బయటకు వచ్చి ధర్నాలు చేస్తారు, దాన్ని ప్రశ్నిస్తే కేసు. ఇప్పుడు ఈ లిక్కర్ది ఇవాళ మీడియాని కూడా మేము కోరేది ఏంటంటే, పెద్ద తలకాయ నొప్పి వచ్చింది ఇవాళ. లీకులు వీళ్ళే చేస్తారు, మళ్ళా తర్వాత దాన్ని డిలీట్ చేసేసి కేసేస్తారు. మీడియాకు లీక్ ఇచ్చేది ప్రభుత్వమే, ఇది పుసుక్కని ఎవరన్నా సోషల్ మీడియాలో పెట్టగానే పోలీస్ కేసు. అధికారిక డాక్యుమెంట్లనే వీళ్ళు గోల్మాల్ చేస్తున్నారు. ఓయూ ఒరిజినల్ సర్క్యులర్ని పెట్టినాం, అది కాదు అని అంటారు. మొన్న ఆర్టీసీ లోగో విషయం మీద కొన్ని ఛానల్స్, ప్రధాన ఛానల్స్ వేసినాయి అని అంటే అది కాదు అని అంటారు. లిక్కర్ని తీసుకొని వస్తున్నారు అంటే లేదు తెస్తలేము అని అంటారు. మళ్ళా తర్వాత మొత్తం అన్ని చిట్టా బయట పెడితే తెస్తున్నామని అంటారు. కనుక్కోండి, ముఖ్యమంత్రి గారా మంత్రి గారా? అసలు revanth reddy గారేమో ఆదాయం బాగొస్తుంది అని అంటారు మద్యంలో, మంత్రి ఆదాయం వస్తలేదు, స్టాకు లేదు, ఇవి దొరుకుతలేవు అవి దొరుకుతలేవు అని అంటారు. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో గందరగోళం ఉన్నది.